హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మామూలుగా మనం బ్లౌజెస్ని ఆది బ్లౌజ్ ఇస్తే కట్ చేస్తాం కదా, అలా కాకుండా అసలు బ్లౌజే లేని వాళ్ళకి, సపోజ్ పెళ్ళి కుదిరింది, బ్లౌజ్ లేదు, అలాంటప్పుడు బాడీ కొలతలు తీసుకొని లేదా మీ నుంచి మీరు బాడీ మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. అలాగే ఒకేసారి లైనింగ్ బ్లౌజ్ కాకుండా ఫస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ బ్లౌజ్ మీద మనం కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ని బాడీ కొలతలు లేదా బాడీ కొలతలు తీసుకొని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నీట్గా క్రింది వైపున రెండు లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. 2x2 క్లాతే, కానీ క్రింది వైపున క్లాత్ అనేది కొంచెం హెచ్చు తగ్గులుంది. ఆ క్లాత్ని ఎల్ స్కేల్ హెల్ప్తో రెండు వైపులా క్లాత్ కరెక్ట్గా ఉండేలా ఎల్ స్కేల్ని ప్లేస్ చేసి లైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, చాలా విషయాలైతే మీతో షేర్ చేసుకుంటాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ మన మెథడ్లో బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాం. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. బ్లౌజ్ పొడవు వచ్చేసి 14 ఇంచెస్ ఉంది, ఓకేనా? 14 ఇంచెస్. అలాగే ఇక్కడ చెస్ట్ లూజ్ అంటే మనం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు, బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనం అప్పర్ చెస్ట్ లూజ్తో బ్లౌజ్ని కట్ చేయాలి. ఇక్కడ అప్పర్ చెస్ట్ లూజ్ 33 ఇంచెస్ ఉంది కదా, 33 ఇంచెస్లో నాలుగో భాగం 8.25 ఇంచెస్, ఓకేనా? నెక్స్ట్ నడుము లూజ్ ఎంత ఉందో నాలుగో భాగం తీసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి 7.75 ఇంచెస్ ఉంది, నాలుగో భాగం అనమాట. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో కూడా నేను బాడీ కొలతలు అయితే తీసుకున్నాను. బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, మన నుంచి మనం ఎలా బాడీ మెజర్మెంట్స్ తీసుకోవాలి అనేది నేను ముందుగా షార్ట్లో అయితే అప్లోడ్ చేశాను. ఒకసారి చెక్ చేసుకొని మీ బాడీ కొలతలు తీసుకొని మీ బ్లౌజ్ని కట్ చేసి ఖచ్చితంగా స్టిచ్ చేసుకోండి. ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది. ఆది బ్లౌజ్ కంటే కూడా బాడీ కొలతలతో బ్లౌజ్ని కట్ చేశారు అంటే ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్, నడుము లూజ్ సమానంగా ఉంది చూసారా, 7.75 ఇంచెస్ ఉంది రెండు మెజర్మెంట్స్ అయితే. ఇలా నడుము లూజ్లో నాలుగో భాగం తీసుకోవాలి, అలాగే చెస్ట్ లూజ్లో నాలుగో భాగం తీసుకోవాలి, ఓకేనా? చెస్ట్ లూజుకు మాత్రం కొంచెం లూజింగ్ ఇవ్వాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో టైట్గా ప్రెస్ అయినట్టు రాకూడదు కదా, ఫ్రీగా ఉండాలి. కానీ నడుం లూజ్ దగ్గర మాత్రం మనం తీసుకునే మెజర్మెంట్ నడుం దగ్గర టైట్గా వేసుకుంటాం కాబట్టి అక్కడ కొంచెం కూడా లూజ్ ఇవ్వకూడదు. తీసుకున్న మెజర్మెంట్కి నాలుగో భాగం తీసుకోవాలి, ఓకేనా? ఇక్కడ బ్లౌజ్ పొడవు 14 ఇంచెస్, క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్, పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్, టోటల్గా 15 ఇంచెస్కి మార్క్ చేసుకొని సేమ్ మార్కింగ్ని పై వైపుకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి.
ఓకేనా? 15 ఇంచెస్కి బ్లౌజ్ పొడవు అయితే మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ మనకి ఇక్కడ చెస్ట్ లూజ్ 8.25 ఇంచెస్ కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి 8.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. బాడీ మీద కొలత తీసుకున్నాను కాబట్టి మనకి చెస్ట్ లూజ్ 33 ఇంచెస్ వచ్చింది. నాలుగో భాగం 8.25 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. చెస్ట్ దగ్గర లూజ్ ఉండాలి. మనం బాడీ కొలత తీసుకున్నాక లూజింగ్ కోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. లేదంటే చెస్ట్ దగ్గర టైట్గా ప్రెస్ అయినట్టుగా అదిమినట్టుగా వచ్చేస్తుంది, ఫ్లాట్గా అప్పడంలా అయిపోతుంది అనమాట. అలా రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ లూజింగ్ కోసం హాఫ్ ఇంచ్ ఇచ్చాను. ఖర్చు కోసం సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. నడుం లూజ్ దగ్గర మాత్రం ఖర్చు ఇవ్వకూడదు, ఓన్లీ డాట్స్ కోసం 1.5 లేదా 1.25 ఇంచెస్ ఇవ్వాలి. ఇక్కడ నడుం లూజ్ 7.75 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. డాట్స్ కోసం 1.25 లేదా 1.5 ఇంచెస్ మార్క్ చేశాను. ఓకేనా? నెక్స్ట్ ఎక్స్ట్రా ఖర్చు కోసం అంటే సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. చూసారా, ఇక్కడ చెస్ట్ లూజ్ కంటే నడుం లూజే ఎక్కువ ఉంది. ఓకేనా? ఇంత క్లాత్ అయితే ఎక్కువ ఉందన్నమాట. సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా మెజర్మెంట్స్ అనేది మారిపోతాయి అన్నమాట. మనకి బ్లౌజెస్ ఎక్కడ ఇచ్చినా కూడా సెట్ కావట్లేదు, ఎంత బాగా ఆది బ్లౌజ్ ఇస్తే కూడా ఆది బ్లౌజ్లో ఉన్న డిఫెక్ట్స్ని సరిచేస్తూ బ్లౌజుల్ని కుట్టట్లేదు అని అనిపిస్తే బాడీ కొలతలతో బ్లౌజ్ని ఒక్కసారి కట్ చేయించుకోండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. Next back part neck deep కంటే 1 లేదా 1.25 ఇంచెస్ క్రిందికి బ్యాక్ సైడ్ డాట్ని అయితే ఇలా మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా మిడిల్లోకి డాట్ని మార్క్ చేసుకోవాలి. నడుం దగ్గర బ్లౌజ్ అనేది క్రిందికి దిగినట్టుగా లేకుండా చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇలా క్రాస్గా 3/4 ఇంచ్కి మార్క్ చేసుకొని కట్ చేస్తే నడుం దగ్గర బ్లౌజ్ అనేది క్రిందికి దిగినట్టుగా లేకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, చెస్ట్ లూజ్ 8.25 ఇంచెస్ మాత్రమే ఉంది. అంటే 33 సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ నేను చెప్పాను, చార్ట్ రూపంలో చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చెస్ట్ లూజ్ని బట్టి షోల్డర్ని ఎలా తీసుకోవాలి అనేది చెప్పాను. చార్ట్ ఉపయోగపడుతుంది, అలా అని ప్రతి ఒక్కరికి ఇవ్వలేము. ఎందుకంటే కొందరికి షోల్డర్ ఎక్కువ ఉంటే ఇష్టపడతారు, నెక్ బ్రాడ్గా ఉంటే ఇష్టపడతారు, కొందరికి నెక్ ఎక్కువ ఉండాలి, షోల్డర్ చిన్నదిగా ఉండాలి, అలా ఇష్టపడతారు. వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా షోల్డర్ నెక్ మాత్రం మారిపోతుంది, కానీ ఫుల్ షోల్డర్ మాత్రం ఫిక్స్డ్ అనమాట. అలా మార్క్ చేసుకోవాలి, అప్పుడే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. కానీ కొందరి బాడీకి ఫుల్ షోల్డర్ని మార్క్ చేసేటప్పుడు షోల్డర్ బ్రాడ్గా ఉంటుంది, కొందరికి షోల్డర్ చిన్నదిగా ఉంటుంది. అలాంటప్పుడు షోల్డర్స్లో కొన్ని కొన్ని చేంజెస్ చేసుకోవాలి వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడైతే ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. లోపలి వైపుకి ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. షోల్డర్ స్టిప్ ఏమో 2.5 ఇంచెస్ ఇచ్చాను. నెక్ మాత్రం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ కస్టమర్కి షోల్డర్ ఎక్కువగా ఉండాలి, నెక్ తక్కువ ఉండాలన్నమాట. అలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా షోల్డర్ నెక్ మారిపోతుంది.
ఫుల్ షోల్డర్ మాత్రం ఫిక్స్డ్ అనమాట. ఈ సైజ్ బ్లౌజ్కి 5 ఇంచెస్ తీసుకుంటే భుజాలు జారకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. కాబట్టి నేను ఆల్రెడీ మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను చార్ట్ రూపంలో. ఒకసారి చార్ట్ ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసుకోండి. బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో ఉంది. ఇక్కడ నెక్ వెడల్పు 2 ఇంచెస్ ఉంది కదా, అలాగే బ్యాక్ నెక్ డీప్ కస్టమర్ ఎంత ఇష్టపడతారో అంత డీప్ను మాత్రమే ఇవ్వాలి. ఇలా బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేశాను. నెక్ వెడల్పు మాత్రం 2 ఇంచెసే తీసుకున్నాను. ఈ కస్టమర్కి నెక్ డీప్ ఎక్కువ ఇష్టపడరు, అలాగే బ్రాడ్ కూడా ఇష్టపడరు అనమాట.
బ్లౌజ్
వేసుకున్నప్పుడు ఈ బ్యాక్ సైడ్ నెక్ దగ్గర క్రింది వైపున పట్టినట్టు లేకుండా కొంచెం ఫ్రీగా ఉండడం కోసం మనం క్రింది వైపున మాత్రం బ్రాడ్ ఇవ్వాలి. ఇక్కడ నేను పాట్ నెక్ కానీ లేదా పాట్ నెక్లోనే క్రింది వైపున స్క్వేర్ నెక్ షేప్లో డ్రా చేస్తున్నాను. కాబట్టి పై వైపు నుంచి 2.5 లేదా 2.75 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఒకవేళ మీరు పాట్ నెక్ని డ్రా చేస్తే క్రింది వైపు నుంచి కూడా 2.75 ఇంచెస్ తీసుకోవాలి. నేను ఇక్కడ పాట్ నెక్లోనే చిన్న వేరియేషన్తో నెక్నైతే డ్రా చేస్తున్నాను. అందువల్ల క్రింది వైపు నుంచి 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ బ్రాడ్ హాఫ్ ఇంచ్ మాత్రమే ఇస్తున్నాను. ఈ నెక్కి క్రింది వైపున 3/4 లేదా 1 ఇంచ్ బ్రాడ్ ఇస్తే చాలా బాగుంటుంది. పై వైపున 2.75 ఇంచెస్ దగ్గర మాత్రం పావు ఇంచుకి నా వైపుకి మార్క్ చేశాను. క్రింది వైపున మాత్రం ఇలా ఒక హాఫ్ ఇంచ్కి ఇక్కడ షేప్ వచ్చేసి స్క్వేర్ షేప్లో డ్రా చేస్తున్నాను. మామూలుగా పాట్ నెక్ రౌండ్ షేప్ వస్తుంది కదా, అలా కాకుండా ఇక్కడ నెక్ షేప్ వచ్చేసి స్క్వేర్ షేప్లోనే కొంచెం కార్నర్ రౌండ్ షేప్ వచ్చేలా మార్క్ చేశాను. చూసారా, పాట్ నెక్కే కానీ క్రింది వైపున రౌండ్గా కాకుండా కరువు షేప్ వచ్చేలా, అంటే స్క్వేర్ షేప్లోనే ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా మార్క్ చేశాను. క్రింది వైపున ఈ నెక్కి కొంచెం బ్రాడ్ ఇస్తే ఇంకా బాగుంటుంది, కానీ ఈ కస్టమర్కి బ్రాడ్ ఇష్టపడరు అనమాట. అందువల్ల హాఫ్ ఇంచ్లోనే బ్రాడ్ తీశాను. మీరు ఒకవేళ ఈ నెక్ని ట్రై చేస్తే ఖచ్చితంగా 3/4 ఇంచుకి కానీ 1 ఇంచు వరకు బ్రాడ్ ఇవ్వండి, చాలా బాగుంటుంది బ్రాడ్ ఇష్టపడితేనే. ఈ విధంగా నెక్ని అయితే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ full shoulder 5 inches, arm hole down వచ్చేసి 5.5 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు ఈ సైజ్ బ్లౌజ్కి. ఎందుకంటే ఆర్మ్ హోల్ లూజ్ తక్కువ ఉంది కదా, 7.75 ఇంచెస్ ఉంది కాబట్టి ఆర్మ్ హోల్ డౌన్ 5.5 ఇంచెస్ సరిపోతుంది. ఒకవేళ 7.75 ఇంచెస్కి మ్యాచ్ కాలేదు అంటే మీరు ఈ చంక డౌన్ని 5.75 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. ఇటువైపు ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఆర్మ్ హోల్ డౌన్ ఏమో 5.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. చెక్ చేద్దాం, కరెక్ట్గా సెట్ అయితే ఓకే, సెట్ కాలేదు అంటే మనం చంక డౌన్ని 5.75 ఇంచెస్ లేదా 6 ఇంచెస్ వరకు మార్క్ చేసుకుని చెక్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఇటువైపు 5 ఇంచెస్కి షోల్డర్ని, అలాగే ఆర్మ్ హోల్ డౌన్ ఏమో 5.5 ఇంచెస్కి ఎల్ షేప్లో ఇలా మార్క్ చేసుకుని కార్నర్లో ఖచ్చితంగా 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. వీడియోని చాలా స్లోగా పోస్ట్ చేస్తున్నాను. మన ఛానల్ని చాలామంది బిగినర్స్ చూస్తున్నారు. ఈ వీడియో చూస్తూ మీ బ్లౌజ్ని మీరు కట్ చేసుకుంటారనే ఉద్దేశంతో చాలా స్లోగా అయితే వీడియోని పోస్ట్ చేస్తున్నాను. ఈ కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా మీరు చంక రౌండ్ని మార్క్ చేసుకోవచ్చు. ఇలా కర్వ్ షేప్ని మార్క్ చేసుకున్న తర్వాత పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా చంక రౌండ్ని చెక్ చేసుకోవాలి. మనకి 7.75 ఇంచెస్ రావాలి. ఇలా కొలుచుకోవాలి. నాకైతే 7.75 ఇంచెస్ కరెక్ట్గా వచ్చిందా లేదా మళ్ళీ చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా షోల్డర్ పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి మనకి ఆర్మ్ హోల్ లూజ్ 7.75 ఇంచెస్ రావాలి కదా, కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఈ చంక దగ్గర ఏ మాత్రం కొంచెం లూజ్ అయినా కూడా చంక దగ్గర వ్రింకిల్స్ వచ్చేస్తాయి. లేదు కొంచెం టైట్ అయింది, సపోజ్ 7.5 ఇంచెస్కి మ్యాచ్ అయింది అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా చంక దగ్గర టైట్గా పట్టినట్టుగా వచ్చేస్తుంది. కరెక్ట్గా 7.75 ఇంచెస్కి ఈ విధంగా మ్యాచ్ అవ్వాలి. ఇలా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేశారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా బాడీ కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. అంటే వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా, వాళ్ళ చెస్ట్ సైజుకు తగినట్టుగా frontpart కరెక్ట్గా ఇవ్వాలి. అలాగే బ్యాక్ సైడ్ ఎక్కడా ముడతలు లేకుండా, షోల్డర్ దగ్గర కుట్టు బ్యాక్ సైడ్కి కానీ ఫ్రంట్ సైడ్కి కానీ వెళ్లకుండా వాళ్ళ చెస్ట్ అప్పర్ చెస్ట్ లూజ్ని బట్టి ఫస్ట్ బ్యాక్ పార్ట్ని ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేశారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ అయితే వస్తుంది. ఆది బ్లౌజ్లో ఒకవేళ డిఫెక్ట్స్ ఉన్నాయనుకోండి, ఇలా బాడీ కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేసి చూడండి, చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉంటే ఓకే, సపోజ్ లేనప్పుడు ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ మన మెథడ్లో ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు క్లాత్ని ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అని కూడా మన ఫ్రెండ్స్ అడుగుతున్నారు. ఎలా ఫోల్డ్ చేసుకోవాలో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇలా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేశాను. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు క్లాత్ని ఫోల్డింగ్ నా వైపు, ఓపెన్స్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసుకోవాలి. ఎందుకంటే plainblouse కదా, లైనింగ్ అయితే రెండు వైపులా జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. అదే ఇక్కడ plainblouse కాబట్టి నాలుగు వైపులా ఖర్చులోకి మనం వేసే జాయింట్ వెళ్ళేలా ఒకవేళ జాయింట్ వస్తే ఇలా ప్లేస్ చేసి కట్ చేసుకోవాలి. క్రింది వైపున ఈ 4 లేయర్స్ అంటే ఈ 4 పొరలు సమానంగా ఉన్నాయా, హెచ్చు తగ్గులుంటే ఇలా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే 4 లేయర్స్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట.
ఇలా హ్యాండ్స్ పార్ట్కి ఫోల్డింగ్ ఇవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, అలాగే హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కూడా బాడీ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. క్రింది వైపున plainblouse కాబట్టి హెమ్మింగ్ వేస్తాం కదా, హెమ్మింగ్ కోసం 1 ఇంచ్ ఖర్చు తీసుకోండి. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 6.75 ఇంచెస్ ఉంది. హ్యాండ్ లూజ్ వచ్చేసి కరెక్ట్గా 5.75 ఇంచెస్ ఉంది. చూసారా, ఇలా బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. ఫస్ట్ హ్యాండ్ పొడవు కోసం క్రింది వైపున హెమ్మింగ్ కోసం 1 ఇంచ్ ఇస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ పొడవు 6.75 ఇంచెస్ కదా, ఇలా ఖర్చు కోసం 1 ఇంచుని హెమ్మింగ్ కోసం మార్క్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ పై వైపుకి 6.75 ఇంచెస్కి హ్యాండ్ పొడవునైతే తీసుకోవాలి. ఇలా కరెక్ట్గా హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే ఇవ్వాలి. 6.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఖర్చుతో సహా హ్యాండ్ పొడవు ఎంత ఉందో కరెక్ట్గా 8 ఇంచెస్ వరకు ఉంది. 8 ఇంచెస్కి ఒక పాయింట్ ఎక్కువే ఉంది, 8.25 ఇంచెస్ వరకు ఉంది. కరెక్ట్గా 8.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ సైజ్ బ్లౌజ్కి హ్యాండ్ డౌన్ 3.5 లేదా 3.75 ఇంచెస్ వరకు ఇవ్వచ్చు. నేనైతే 3.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. కరెక్ట్గా 3.5 ఇంచెస్కి హ్యాండ్ డౌన్ అయితే మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ 5.75 ఇంచెస్, ఖర్చు కోసం 2 ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ 7.75 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ 7.75 ఇంచెస్కి ఒక పావు ఇంచు తగ్గించేసి 7.5 ఇంచెస్కి బాడీ ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను పావు ఇంచ్ ఎందుకు తగ్గిస్తాను అంటే మనకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి టక్స్ ఇస్తాను కదా, ఈ హ్యాండ్కి పై వైపున కరువు షేప్ ఉంటుంది, కరువుకి సాగే గుణం ఉంటుంది. టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి అంటే ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి 7.75 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 7.5 ఇంచెస్కి టక్స్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఈ విధంగా హ్యాండ్స్ని మార్కింగ్ చేసుకొని కరెక్ట్గా ఇలా హ్యాండ్ కరువు షేప్ నీట్గా వచ్చేలా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా హ్యాండ్ కరువుని క్రింది వైపు నుంచి కరువు షేప్ నీట్గా వచ్చేలా ఇలా కర్వ్డ్ స్కేల్ అయినా ప్లేస్ చేసి డ్రా చేసుకోండి, లేదా డైరెక్ట్గా అయినా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోండి. బిగినర్స్ అయితే హ్యాండ్ కర్వ్ని ఎలా డ్రా చేసుకోవాలి అనేది చాలా టూల్స్ అయితే ఇప్పుడు అవైలబుల్లో ఉన్నాయి. ఇలా టూల్స్ని ప్లేస్ చేసి ఫస్ట్ ప్రాక్టీస్ చేయండి. తర్వాత ఫ్రీ హ్యాండ్తో ఇలా కర్వ్స్ని డ్రా చేయడం నేర్చుకోండి. చాలా ఈజీగా ఉంటుంది. టూల్స్ లేకుండా హ్యాండ్స్ని కానీ ఆర్మ్ హోల్ కర్వ్ని కానీ డ్రా చేయడానికి అలా అలవాటు చేసుకోండి. ఓకేనా? ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి.
చూసారా హ్యాండ్ కర్వ్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. అలాగే ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకుంటే స్టిచ్చింగ్లో మనకి టక్స్ అన్నీ యూజ్ అవుతాయి అన్నమాట. హ్యాండ్కి మనం ఎంత నీట్గా కర్వ్ షేప్ ఇచ్చామో లోతు కూడా అంతే ఇంపార్టెంట్, ఓకేనా? మనం ఎంత పర్ఫెక్ట్గా హ్యాండ్కి కరువుని లోతుని మార్క్ చేశారు అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు, ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. ఇలా టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకొని కరెక్ట్గా మిడిల్లోకి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర చిన్న సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని లోతుని ఇలా డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి డైరెక్ట్గా ఇలా లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా ఇలా లోతుని డ్రా చేసుకోవచ్చు. ఈ కర్వ్డ్ స్కేల్నైనా ప్లేస్ చేసుకోండి, లేదా ఆర్మ్ హోల్ కర్వ్డ్ స్కేల్ ఉంది కదా ఇప్పుడు ఎల్లో కలర్ స్కేల్, ఆ స్కేల్ని ప్లేస్ చేసైనా లోతుని చాలా ఈజీగా డ్రా చేసుకోవచ్చు. డ్రా చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకుందాము. ఇక్కడ టక్స్ ఇస్తే మనకి హ్యాండ్స్ని యాడ్ చేసేటప్పుడు ఇక్కడ లోతు తీసాము అని తెలుస్తుంది అనమాట. ఇలా టక్స్ని మార్క్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ విధంగా హ్యాండ్స్ పార్ట్కి లోతుని కట్ చేశాక షేప్ ఇలా నీట్గా రావాలి. ఈ విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశారు అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది. ఇలా బాడీ మెజర్మెంట్స్ని బేస్ చేసుకుని బ్యాక్ పార్ట్ని హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాం కదా. నెక్స్ట్ మిగిలిన క్లాత్లో బ్యాక్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకోవాలి. చుట్టూ నెక్ వెడల్పు కొంచెం బ్రాడ్ ఉంది కదా, కరెక్ట్గా 2 ఇంచెస్కి వచ్చేలా ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. అర్థమైందా? నెక్స్ట్ ఈ చంక రౌండ్ దగ్గర ఈ 3 మార్కింగ్స్ని నోట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం లోతుని మార్క్ చేయాలి కదా, అందువల్ల ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో ప్రతి దగ్గర మార్క్ చేసుకుంటే చాలా ఈజీగా మార్కింగ్ చేసుకోవచ్చు అనమాట frontpart అనేది. ఇలా చుట్టూ నీట్గా మార్క్ చేసుకొని నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని తీసేద్దాం. నెక్స్ట్ ఫస్ట్ అయితే లోతుని మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్కి మధ్యలో మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గర కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవాలి. లోతు ఎంత కరెక్ట్గా తీస్తామో ఫ్రంట్ పార్ట్లో ఫిట్టింగ్ అంత బాగుంటుందన్నమాట. లోతు పైనుంచి తీయకూడదు, ఓన్లీ ఇలా క్రింది వైపున మాత్రమే హాఫ్ ఇంచ్కి తీయాలి. నెక్స్ట్ మన మెథడ్లో క్రింది వైపున ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేయడం వల్ల మనకి shapebelt ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది. నేను ఇక్కడికి మార్క్ చేశాను కదా, ఇక్కడికే frontpart పొడవు వస్తుంది అని మాత్రం అనుకోకండి. అలా మీరు ఫ్రంట్ పార్ట్ని కట్ చేశారు అంటే frontpart టైట్ అయినా అయిపోతుంది, లూజ్ అయినా అయిపోతుంది. బాడీ మెజర్మెంట్స్తో కానీ లేదా ఆది బ్లౌజ్తో కానీ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు తప్పకుండా మన మెథడ్లో మనం frontpart క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. కరెక్ట్గా 6.25 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను అనమాట frontpart నెక్ డీప్ని. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ నెక్ బ్రాడ్, డీప్ ఇవన్నీ ఇష్టపడరు అనమాట ఈ కస్టమర్, అందువల్ల నెక్ బ్రాడ్ ఇవ్వట్లేదు. ఆల్రెడీ నెక్ని డ్రా చేశాను కదా, అంటే నెక్ వెడల్పు 2 ఇంచెస్ ఉంది కదా, 2 ఇంచెస్లోనే నెక్నైతే మార్క్ చేస్తున్నాను. ఓకేనా? ఎందుకంటే ఎక్కువ బ్రాడ్ ఇష్టపడరు ఈ కస్టమర్, అందువల్ల నెక్ ఎక్కువ బ్రాడ్ ఇవ్వట్లేదు. ఆల్రెడీ నెక్ వెడల్పు 2 ఇంచెస్ ఉంది కదా, 2 ఇంచెస్లోనే నెక్నైతే డ్రా చేస్తున్నాను. ఇక్కడ బ్రాడ్ కావాలి అంటేనే బ్రాడ్ ఇవ్వాలి, అలాగే డీప్ కానీ కస్టమర్ ఇష్టం, మన ఇష్టానికి నెక్ డీప్ కానీ బ్రాడ్ కానీ ఇవ్వకూడదు. నెక్స్ట్ frontpart పొడవు ఎంత ఉంది అనేది కూడా నేను బాడీ కొలతలు తీసుకున్నాను. అపెక్స్ పాయింట్ ఎక్కడికుంది, అలాగే చెస్ట్ క్రింద కరెక్ట్గా మనకి హైట్ ఉంటుంది కదా, చెస్ట్ క్రింద మెజర్మెంట్ కూడా ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఈ కస్టమర్కి అపెక్స్ పాయింట్ వచ్చేసి 10.5 ఇంచెస్ ఉంది, చెస్ట్ క్రింద మెజర్మెంట్ 13 ఇంచెస్ ఉంది. ఇలా అపెక్స్ పాయింట్ని మనం బాడీ కొలతలతో ఎలా తీసుకోవాలి అనేది కూడా నేను ముందు షార్ట్లో ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? అపెక్స్ పాయింట్ 10.5 ఇంచెస్, చెస్ట్ క్రింద మెజర్మెంట్ వచ్చేసి 13 ఇంచెస్. ఇక్కడ మనం తీసుకునే మెజర్మెంట్స్ అనేది కరెక్ట్గా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా, అలాగే frontpart వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా మార్కింగ్ అయితే ఇవ్వాలి. ఏ మాత్రం మీరు frontpart పొడవు ఎక్కువ ఇచ్చినా తక్కువ ఇచ్చినా frontpart ఫెయిల్ అయిపోతుంది. frontpart ఫెయిల్ అయింది అని అంటే బ్లౌజ్ ఫెయిల్ అయినట్టే. చెస్ట్ తక్కువ కాబట్టి రెండు వైపులా 1 ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ ఫ్రంట్ సైడ్ నుంచి 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని రెండు వైపులా ఇలా 1 ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవుని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మిడిల్లో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున shapebelt కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవు 3.25 లేదా 3.5 ఇంచెస్ సరిపోతుంది. ఇలా frontpart క్రింది వైపున షేప్ అనేది ఇలా కరువు షేప్ వచ్చేలా నీట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ అపెక్స్ పాయింట్ 10.5 ఇంచెస్ కదా, అక్కడికి ఫస్ట్ డాట్ పొడవు తీసుకోవాలి. ఎందుకంటే అపెక్స్ పాయింట్ దగ్గరికి ఇలా డాట్ పొడవు కరెక్ట్గా తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట ఫిట్టింగ్ అయితే. ఇక్కడ నడుము లూజ్ 7.75 ఇంచెస్ కదా, ఈ ఫ్రంట్ సైడ్ నుంచి మధ్యలో డాట్ కోసం క్లాత్ని వదిలేసి మనకి 7.75 ఇంచెస్ ఎక్కడికైతే వస్తుందో అక్కడ నుంచి సైడ్ జాయింట్ వైపు ఖచ్చితంగా 2 ఇంచెస్ ఉండేలా ఇలా మార్క్ చేసుకొని క్రాస్గా ఇలా మార్కింగ్ అయితే ఇవ్వాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ కోసం ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా frontpart వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. అలాగే వాళ్ళ చెస్ట్ సైజుకి తగినట్టుగా frontpart ఫస్ట్ డాట్ పొడవు వెడల్పు కరెక్ట్గా ఇస్తేనే వాళ్ళ చెస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా వస్తుంది. మీరు ఏ మాత్రం క్లాత్ తక్కువ ఇచ్చేసి డాట్ని ఎక్కువ తీసుకున్నా కూడా క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు మీ డాట్ని ఎంత పొడవు ఎంత వెడల్పు ఇచ్చినా కూడా ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ లేక frontpart టైట్ అయిపోతుంది. కాబట్టి frontpart పొడవుని కరెక్ట్గా ఇవ్వడం ఎంత ఇంపార్టెంటో, ఆ పొడవుకి ఇచ్చారు కదా, ఆ పొడవుకి తగినట్టుగా ఫస్ట్ డాట్ని కానీ రెండో డాట్ని కానీ మూడో డాట్ని కానీ మార్క్ చేసి స్టిచ్ చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసి టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ టక్స్ అన్నీ మనకి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతాయి. అర్థమైంది కదా ఫ్రెండ్స్, frontpart ఎంత పర్ఫెక్ట్గా మనం మార్క్ చేస్తామో అంత నీట్గా బ్లౌజ్ అయితే కుదురుతుంది. frontpart కుదిరితేనే బ్లౌజ్ కుదిరినట్టు, ఓకేనా? ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేశాను కదా. ఇప్పుడు డాట్స్ని మార్క్ చేసేటప్పుడు అపెక్స్ పాయింట్ దగ్గరికి డాట్ పొడవు తీసుకోవచ్చు. అపెక్స్ పాయింట్కి మించి తీసుకోకూడదు. అపెక్స్ పాయింట్ క్రిందికే ఫస్ట్ డాట్ పొడవు అయితే తీసుకోవాలి. ఇక్కడ 2 లేదా 2.25 ఇంచెస్ అయినా సరిపోతుంది. చెస్ట్ మరి క్రిందికి జారకుండా ఉండాలి అంటే నేనైతే 2.5 ఇంచెస్కి ఫస్ట్ డాట్ పొడవు తీసుకుంటున్నాను. ఇక్కడ ఈ డాట్ వెడల్పు రెండు వైపులా 1 ఇంచ్కి మార్క్ చేశాను. నెక్స్ట్ రెండో డాట్ని క్లాత్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని 2.5 లేదా 2.75 ఇంచెస్కి రెండో డాట్ని మార్క్ చేసుకోవాలి. రెండో డాట్ని అలాగే మూడో డాట్ని క్రాస్గా పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. మూడో డాట్ని 3.5 లేదా 3.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మనం మూడు డాట్స్ని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. అర్థమైందా? ఇలా షేప్ అనేది రౌండ్ షేప్ నీట్గా రావాలి. అప్పుడే frontpart ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ మీకు కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే ఫస్ట్ డాట్ వెడల్పుని కొంచెం కరువు షేప్ వచ్చేలా స్టిచ్ వేసుకోండి. లేదు షార్ప్గా కూసిగా కావాలి అంటే క్రాస్గా స్టిచ్ వేసుకోండి. చూసారా, ఇలా కర్వ్ షేప్ అనేది నీట్గా రావాలి. ఇలా వచ్చింది అని అంటే frontpart ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్క్ చేసేటప్పుడు క్రింది వైపున shapebelt పొడవు వచ్చేసి 10 ఇంచెస్ తీసుకుంటున్నాను. కరెక్ట్గా మిడిల్లో 5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ప్లేస్లో గ్యాప్ అయితే నాకు 3 ఇంచెస్ ఉంది. ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట, 4 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అలాగే రెండవ ప్లేస్లో 1.5 ఇంచెస్ ఉంది, 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. మూడో ప్లేస్లో 1.75 ఇంచెస్ ఉంది, 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. shapebelt అందరికీ ఒకేలా అస్సలు ఇవ్వకూడదు. వాళ్ళ ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ ఎలా అయితే ఇస్తున్నామో shapebelt చెస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా ఇవ్వాలి. ఒకవేళ చెస్ట్ తక్కువగా ఉందనుకోండి, అలాంటి వాళ్ళకి shapebelt కొంచెం పెద్దదిగా వస్తుంది. చెస్ట్ హెవీగా ఉంది అంటే అలాంటి వాళ్ళకి shapebelt చిన్నదిగా వస్తుంది. అలా వాళ్ళ frontpart బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ని ఎలా అయితే ఇస్తున్నామో shapebelt కూడా అంతే నీట్గా చెస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా కట్ చేసుకోవాలి. అలాగే ఒకవేళ shapebelt మరీ పెద్దదిగా వస్తుంది, పొట్ట మీదికి ప్రెస్ అయ్యేలాగా వస్తుంది అన్నప్పుడు ఈ క్రింది వైపున ఒక హాఫ్ ఇంచుకి కానీ ఒక 3/4 ఇంచుకి కానీ క్రాస్గా కట్ చేసి ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం టక్స్నివ్వండి. చాలా నీట్గా shapebelt అయితే రెడీ అవుతుంది.
ఇలా టక్స్ని ఇవ్వడం వల్ల ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు అనేది నీట్గా తెలుస్తుంది అనమాట. ఇలా ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని బాడీ కొలతలతో కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా, ఫినిషింగ్ నీట్గా వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బాడీ మెజర్మెంట్తో నేను ఈ బ్లౌజ్ని కట్ చేశాను కదా, సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక 3 బ్లౌజెస్ని అయితే కట్ చేశాను. ఇవి కూడా ప్లెయిన్ బ్లౌజెసే. మీరు అడుగుతూ ఉన్నారు కదా కటింగ్తో పాటు స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేయమని, మీకోసం ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తున్నాను. ఇలా 3 బ్లౌజెస్ని అయితే కట్ చేశాను. బ్యాక్ పార్ట్లో గ్రీన్ కలర్ బ్లౌజ్కి ఏమో రౌండ్ నెక్ ఇచ్చాను, మెరూన్ కలర్ బ్లౌజ్కి పాట్ నెక్ ఇచ్చాను. ఈ బ్లౌజ్కి వచ్చేసి స్క్వేర్ నెక్లో కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఇలా 3 బ్లౌజెస్కి డిఫరెంట్గా నెక్స్ని అయితే డిజైన్ చేశాను. ఇవి కూడా బ్రాడ్ తక్కువ వచ్చేలా మార్క్ చేశాను. ఇలా 4 బ్లౌజెస్ని అయితే కట్ చేశాను. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎక్కడైనా అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for your support. Thanks for watching.